హుజూర్ నగర్లో లంచం తీసుకుంటుండగా మేళ్లచెరువు పంచాయతీరాజ్ ఏఈ రంగరాజును రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. కప్పలకుంట తండాకు చెందిన ధరావత్ కృష్ణ అనే వ్యక్తి పంచాయతీరాజ్ పనులు చేయగా దానికి ఎంబీ రికార్డు చేసేందుకు ఏఈ ఐదు వేలు లంచం అడగగా సోమవారం సాయంత్రం ఏసీబీ అధికారులు పట్టుకొని పూర్తి స్థాయిలో విచారణ చేపట్టారు.
ఆ, నాలుగు గంటల ప్రాంతంలో మన పంచాయతీరాజ్ ఏఈ గారు రంగరాజు గారు మేళ్ల చెరువు ఐదు వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే, మేళ్లచెరువు మండలంలో కప్పలకుంట తాండా గ్రామం సంబంధించి ఆయన ఆ, కంప్లైంట్ కృష్ణ గారు కొంత వర్క్స్ ఈ పంచాయతీ గ్రామ పరిధిలో కొంత వర్క్స్ చేయడం జరిగింది. ఆ వర్క్ సంబంధించింది ఎంబీ రికార్డ్ చేశారు ఏఈ గారు. ఎంబీ రికార్డ్ చేసేందుకు గాను ఆయన లంచం అడగ- అడగడం జరిగింది. ఆ లంచం ఐదు వేల రూపాయలు ఈరోజు ఇస్తుండగా నాలుగు గంటలకు మేము ఆయన్ని వాళ్ళ ఆఫీసులో రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం. ఇప్పుడు విచారణ కొనసాగుతుంది. రికార్డులన్నీ వెరిఫై చేసి తదుపరిగా నెక్స్ట్ ఫర్దర్గా మనం కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. లంచం అడిగినట్లయితే దయచేసి మా నెంబర్లకు సంప్రదించండి. ఏసీబీ డిఎస్పీ ఎంవి శ్రీనివాసరావు, నల్గొండ. నా నెంబర్ వచ్చి nine one five four three double eight nine one eight లేదా nine two zero nine two one. Toll free number కూడా ఉందండి, వన్ జీరో సిక్స్ ఫోర్. మీరు ఈ నెంబర్ సంప్రదిస్తే ఖచ్చితంగా ఎవరైనా ప్రభుత్వ అధికారులు లంచం అడిగితే వాళ్ళ మీద మేము చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. కాబట్టి ప్రజలు ముందుకు వచ్చి ఆ, కంప్లైంట్లు ఇవ్వాలని, ఎవరైనా అవినీతి పనులు మనం ఆ, వాళ్ళకి మనం వాళ్ళకి సహకరించకుండా ఆ, ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలంటే మాకు మీరు ఆ, కంప్లైంట్ చేయాల్సిందని మనం చేస్తున్నాం.